నాగమణి, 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 నన్ను వదిలేసిపోతున్నావా? నువ్వు లేకుండా ఒంటరిగా నేను ఎలా ఉండనే?
అక్కడ ఉండడానికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? కండానికి వెళ్తున్నాను కానీ.
అత్తా వద్దత్తా, నాగమణి ఇక్కడే పుడు పోసుకొని ఎత్తా, నువ్వు రావే.
అబ్బా,
అలా కానీ నేను బతిలో నా లల్ల ఉన్నట్టుంటది.
నువ్వు ఊరుకోవయ్యా, అది న్యాయం కాదు బాబు. ఇలా చూడు, ఆడపిల్ల పుట్టింట్లో పుల్లు పోసుకోవడమే రివాజు.
నాగమణి,
ఇలా చూడు, నేను ఊర్లో లేను కదా అని షికార్లు కొట్టావో ఏం చేస్తాను?
నాగమణి, నన్ను ఎదురు పెట్టి వెళ్ళిపోతున్నావా? నాగమణి,
సిగరెట్లు తాగుడు మొదలెట్టావో
అమ్మాయి త్వరగా రామ్మా, బస్సు బయలుదేరబోతుంది.
సరిగ్గా గ్యాప్ పెట్టుకో. సందులు గిందులు తిరిగేవో నిన్ను చంపేస్తాను.
నాగమణి, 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 నన్ను ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నా. నా పిల్ల ఊరెళ్ళిపోయిందే, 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 నా పిల్ల ఊరెళ్ళిపోయింది, నా పిల్ల ఊరెళ్ళిపోయింది, నా పిల్ల ఊరెళ్ళిపోయింది. నాగమణి, నువ్వు ఊరెళ్ళదా?
ఎలాగెళ్ళమంటావు? సంచి నీ చేతిలో ఉంటే.
నా పిల్ల నిజంగా ఊరెళ్ళిపోయింది.
చూసుకుని వెళ్ళరా సన్నాసి వెధవా.
మళ్ళీ చెప్పు, ఏమన్నా చెప్పు. ఇంకోసారి నోరు తెరిచావో రాస్కెల్, ప్రాణాలతో వెళ్ళావు.
ఆ బిల్ల సంగతి ఏమైందిరా?
ఏమవుతుంది గురు, బెడిసి కొట్టేసింది. అంతకంటే ఏమవుతుంది?
బ్రేక్ డౌనా? అశోక్, ఇంటర్వ్యూ ఏమైంది?
సిగరెట్ ఉందా?
లేదమ్మా.
ఉద్యోగం ఏమన్నారా?
మేనేజర్ వాళ్ళ బంధువులు ఎవరికో ఇచ్చి ఉంటాడు.
సరే పోన్లే, ఈ పని కాకపోతే ఇంకో పని.
ఎవరి దగ్గర దమ్ములేదా? నాయుడు గుట్లు అడిగి తీసుకోవచ్చుగా.
ఇప్పటికే చాలా బాకీ ఏమన్నాడు రా.
నాయుడు సిగరెట్.
ఇదిగో అశోక్, వద్దు బాబు, బాకీ చాలా ఉంది. అశోక్ నా మాట విను, వద్దు బాబు. సరే నీ ఖాతాలో రాసుకుంటా, నువ్వు మంచోడివే, అప్పు తీరుస్తావులే.
10 రూపాయలకి ఎంత ఆర్భాటమా?
ఓరి వెధవా, ఎక్కడ కొట్టేశావు? ఎక్కడ చుట్టేశావురా?
రాజా రాజాది రాజా ఈ రాజా పూజ చెయ్యాలి కుర్రకారు పూజ. రాజా రాజాది రాజా ఈ రాజా పూజ చెయ్యాలి కుర్రకారు పూజ. నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా. నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా. కోట లేదు పేట లేదు అప్పుడు నే రాజా. రాజా రాజాది రాజా ఈ రాజా పూజ చెయ్యాలి కుర్రకారు పూజ. ఎదురు లేదు బెదురు లేదు లేదు నాకు పోటీ. లోకంలోన లోకంలోన నేనే నాకు సాటి. ఎదురు లేదు బెదురు లేదు లేదు నాకు పోటీ. లోకంలోన లోకంలోన నేనే నాకు సాటి. ఆడి పాడేనులే అంతు చూసేనులే చెయ్యి కలిపేనులే చిందులేసేనులే. చీకు చింత లేదు ఇరుగు పొరుగు లేదు ఉన్నది ఒకటే ఉల్లాసమే. చీకు చింత లేదు ఇరుగు పొరుగు లేదు ఉన్నది ఒకటే ఉల్లాసమే. నింగి నేల నీరు నిప్పు గాలి ధూళి నాకే తోడు రాజా. రాజాది రాజా ఈ రాజా పూజ చెయ్యాలి కుర్రకారు పూజ. నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా. నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా. కోట లేదు పేట లేదు అప్పుడు నే రాజా. రాజా రాజాది రాజా ఈ రాజా పూజ చెయ్యాలి కుర్రకారు పూజ.
రైకా కోక రెండు లేవు అయినా అందం ఉంది, మనసు మంచి రెండు లేవు అయినా పరువం ఉంది. రైకా కోక రెండు లేవు అయినా అందం ఉంది, మనసు మంచి రెండు లేవు అయినా పరువం ఉంది. కథలుగించెనే కథలురించెనే కళ్ళు వరవేసెనే ఒళ్ళు మరిచేనులే, వందెల పొంగులు కలవి మత్తుగా చూపులు రువ్వి రచ్చకు ఎక్కే రాచిలకలే. వందెల పొంగులు కలవి మత్తుగా చూపులు రువ్వి రచ్చకు ఎక్కే రాచిలకలే. నింగి నేల నీరు నిప్పు గాలి ధూళి నాకే తోడు రాజా, రాజాది రాజాయి రాజా. పూజ చెయ్యాలి కుర్రకారు పూజ, రాజా రాజాది రాజాయి రాజా. పూజ చెయ్యాలి కుర్రకారు పూజ. నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా, నిన్న కాదు నేడు కాదు ఎప్పుడు నే రాజా. కోట లేదు పేట లేదు అప్పుడు నే రాజా. రాజా రాజాది రాజాయి రాజా. పూజ చెయ్యాలి కుర్రకారు పూజ, రాజా రాజాది రాజాయి రాజా. పూజ చెయ్యాలి కుర్రకారు పూజ.
జెంట్ల్మెన్, ఇది పోలీస్ ట్రైనింగ్ స్కూల్ కాదు, నా ఇల్లు. I want you to relax and enjoy yourselves. <laughs> Go on, no formalities.
Sir,
Thank you. ఇంకో 4 వారాలే మీ ట్రైనింగ్, ఆ తర్వాత full fledged officers. I wish you all the best.
thank you sir.
So now what are you looking forward to?
Get to work and to be honest sir.
And to get down to some real field work sir.
I'm sure that is to get rid of me. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
డాడీ, ఇక్కడంతా సవ్యంగా సాగుతుందా అని చూడడానికి వచ్చాను. ఫస్ట్ క్లాస్ గా ఉంది డాడీ, నిజంగా ఫస్ట్ క్లాస్. ఏ తలుపులన్నీ వేసేయండి త్వరగా.
ఏయ్, తీసుకొచ్చావా? తీసుకొచ్చింది.
ఎవరు ముందు కాలుస్తారు?
ముందు నువ్వు కాల్చవే.
నువ్వు.
అమ్మో, నాకు భయం.
అయ్యో, అందరూ కలిసి నన్ను ఇరుకులో పెడతారేమిటి?
పర్వాలేదు, కాల్చవే.
నువ్వు తీసుకో.
కాల్చవేంటి?
దేవుడా, నువ్వే కాపాడాలి. క్యాన్సర్ గిన్సర్ రాదు కదా?
ఏమీ రాదు, అంటించు. అంటించవే. ఏమైంది? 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 అయ్యో,
ఉషా కమాన్.
ఏమిటది?
ఏ లేదు, సిగరెట్.
మీ డాడీకి తెలుసా?
చంపేస్తారు.
మరి
అది అందరూ కాలుస్తారే, ఇందులో ఏముందో చూద్దామని ఒకే ఒకసారి కాల్చాను, ఓన్లీ వన్స్. అది కొంచెమే, కొంచెం. మీరే చూడండి, ఇదిగో ఇలా ఇలా.
Anjali,
sir, she is here.
అయ్యో,
Sir, ఇక్కడే ఉంది, ఇక్కడే.
ఓ గాడ్.
You please come in sir.
Anjali, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏ లేదు డాడీ, వీరికి మనల్ని చూపిస్తున్నాను అంతే కదా.
ఏదో పొగొస్తున్నట్టుంది.
పొగ, ఊదతి, ఊదతి
ఇది ఊదొత్తి పొగలా లేదు, వేరే ఏదో పొగలా ఉంది.
వేరే.
ఏమిటది?
Mosquito coil, mosquito coil.
ఇది మస్కిటో Coil కాదు, ఇది సిగరెట్ పొగ సార్.
Cigarette, cigarette ఇక్కడ.
సిగరెట్? సిగరెట్ స్మోక్ ఈ రూమ్ లో కాగొస్తుంది?
అదేం లేదు సార్, మీరు మేడ మీదకి వచ్చారుగా, కింద అందరూ కాలుస్తున్నట్టున్నారు.
Oh, I say who is smoking down there? You are still under training, remember.
నీ పేరేంటి?
అంజలి. గోలీ గీలీ జూలీ జాలీ కాదు, అంజలి. అంజలి.
అంజలి, నీ ప్యాంట్ కాలిపోతోంది.
అన్నయ్య,
ఇదిగో. ఏమిటి?
నాన్నగారికి ఒంట్లో బాలేదట. ఆఫీస్కు ఫోన్ చేశాను, అక్కడికి కూడా 4 రోజులుగా రాలేదట. అమ్మ ఆ ఇంటికెళ్ళి చూసి రమ్మంది.
నేను ఆ ఇంటి గడప తొక్కను.
వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేను వెళ్తాను. నా కూడా వస్తే చాలు. నేను నాన్నగారిని చూడాలి.
ఏరా, నువ్వు వెళ్ళి చూడు, నా బిడ్డ ప్రాణం కొద్ది కొద్దిగా ఎలా జారిపోతుందో చూడు. పో. రోజు మీరు ఇలా తాగించి చిత్రాలు చేస్తున్నారు కదరా. ముసల్దాన్ని నేను రాయలాగా ఉన్నాను. నా బిడ్డని మీరు మంచం పట్టించారే, మీరు బాగుపడతారా? మీ అమ్మకైతే జ్ఞానం లేకపోవచ్చు, చదువుకున్న వాడివి నీకేమైందిరా బుద్ధి? రోజు తాగితే వాడి ఒళ్ళు ఏం కావాలరా? ఇలా చూడు, మీకు ఆస్తి పాస్తులు కావాలంటే అడిగి తీసుకోండి. దానికోసం నా బిడ్డను చంపకండి. నా బిడ్డను వదిలేయండి రా, వదిలేయండి, వదిలేయండి.
అమ్మా, అటు చూడు.
ఏ.
లక్ష్మీపతి, లక్ష్మీపతి, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను.
కానివ్వండి.
కానివ్వండా, నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
ఏమన్నారు?
నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
అయ్య బాబాయ్, ఆత్మహత్య!
Baby, suicide.
అయ్యగారు, అయ్యగారు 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 దూకేకండి అయ్యగారు, తప్పండి అయ్యగారు.
నన్ను పట్టుకోకు, నన్ను పట్టుకోకు. అయ్యయ్యో, నా పెళ్ళాం బేబీ నాతో కూడా పెట్టిన కోపం తగిలిపోయిందయ్యా. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నన్ను వదిలే.
అయ్యగారు ఈ మాత్రం దానికి ఆత్మహత్య చేసుకుంటారండి.
35 ఏళ్ళు చిలకా గొరంగిల్లా ఉన్నావు, అది వెళ్ళిపోయింది. అయ్యయ్యో బేబీ బేబీ.
ఇదిగో ఇటు చూడు, నువ్వు సస్తే సావయ్యా, నన్ను ఎందుకు ఎలా అవుతావు?
అయ్యో నీకు తెలియదయ్యా, 35 ఏళ్ళయ్యా.
నోరు మూసుకోవయ్యా. 35 ఏళ్ళు ఏం సాధించేవయ్యా? సిగరెట్ కాల్చావా?
లేదు
సుక్కేసుకున్నావా?
లేదు.
ఒక పిల్ల.
నేను ఏకపత్ని వ్రతుణ్ణి, నా పెళ్ళాం తప్ప మరెవరిని తెలియదు.
35 ఏళ్ళు ఒకే పెళ్ళావా? సెంట్రల్వయ్యా.
ఏంటి?
కొంచెం సెవిలా పారై.
ఇదిగోనయ్యా చెవి.
పెళ్ళాం ఊళ్ళో లేకపోవడం అన్నది గోదావరికి పుష్కరాలు లాంటిదయ్యా. ఆ ఛాన్స్ వేస్ట్ చేస్తున్నావయ్యా.
ఏం చేయమంటావయ్యా?
ఎంజాయ్ చెయ్యాలి.
ఎంజాయా? బేబీ లేదే.
నాకు కూడా నాగమణి లేదు, నేను ఎంజాయ్ చేయడంలా.
పెళ్ళాలు లేకుండా ఎంజాయ్ చేయొచ్చా?
No Nagamani enjoy,
No baby enjoy,
no Nagamani enjoy.
no baby enjoy.
మరువమై విరిసింది పరువము, మధురమై మురిసింది హృదయము, నిదురనే మరిచింది నయనము, ఎగిరిపో పదంది ఉదయము.